ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు శ్రోతలందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. కుమారావతరణము. విష్ణువు సురనికరాన్ని వెంటబెట్టుకుని కైలాసంలోని శివుడి అంతఃపుర ద్వారం సమీపించాడు. ముప్పై మూడు కోట్ల మంది దేవతలు కలిసి ఎలుగెత్తి స్తుతించారు శివుణ్ణి. నమః పార్వతీపతయే హరహర మహాదేవ శంభో శంకర, రక్షమాం పాహిమాం త్రాహిమాం వంటి నినాదాలతో ఆ ప్రాంతమంతా నిండిపోయింది. భక్త హృదయవాసుడా భర్గుడు దేవతల మొరలన్నీ విన్నాడు. సురతాన్ని విరమించాలనుకున్నాడు. కానీ పార్వతి ఏమనుకుంటుందోననే ఉద్దేశంతో కొనసాగించాడు. మళ్ళా వినపడ్డాయి దేవతల రోదనలు. సుసుఖం కన్నా భక్తులను కాపాడటమే లక్ష్యంగా గల శివుడు సురతాన్ని ఆపాడు. ఇప్పుడే వస్తా అని పార్వతికి చెప్పి శయనాగారం నుంచి ద్వారం వద్దకు వచ్చి త్రిదశుల ముందు నిలిచాడు. ఇంతకాలం ఓర్చుకున్న వారు మరికొంచెం తాళి ఉంటే అంతా సక్రమంగా జరిగి ఉండేది కదా. సరిగ్గా నాకు రేతస్ఖలనం జరిగే వేళకే బయటికి పిలిచేశారు మీరు. మీ కోరికలు మరీ అంత తొందర తొందరగా తీరాలంటే ఈ నా రేతాన్ని మీరే స్వీకరించండి అన్నాడు శివుడు. దేవతల ప్రోద్బలంతో అగ్ని పావుర రూపం ధరించి శివరేతస్సు సమస్తాన్ని స్వీకరించేశాడు. పార్వతి సురలను నిస్సంతులుగా శపించుట. సంభోగపు మధ్యలో తనని శయ్య మీదే విడిచి వెళ్ళిన ప్రాణేశ్వరుడు ఇంకా రాలేదేమిటా అనుకుంటూ గుమ్మం దగ్గరకు వచ్చింది పార్వతి. జరిగిందేమిటో అర్థమైంది. కడుపు తరుక్కపోయి ఉంటుంది ఆమెకు. ఓ దేవతలారా, మీరంతా కేవలం స్వార్థంతోనే శివారాధన చేశారు. మీ మీ పబ్బాలు గడుపుకోవటం కోసం నా శృంగార సుఖాన్ని సర్వనాశనం చేశారు. మీ వల్ల నేను బిడ్డలు లేనిదాన్ని అయ్యాను. ఈ కారణంగా నన్ను ఉసురు పెట్టిన పాపం మీకు ఊరికే పోదు. మీ దేవతలకు మీ మీ భార్యలందు సంతానం కలగకుండా ఉండుగాక అని శపించింది. మరియు ముఖ్యంగా శివరేతాన్ని భక్షించిన అగ్నివంక అంతకన్నా తీవ్రంగా చూసింది అంబ. శివరేతాన్ని స్వీకరించి శివాపరాధం చేసిన అగ్ని, నువ్వు నిత్యము కష్టాల పాలవుతూ ఉండు, సర్వభక్షకుడివైపో అని శపించింది.
అగ్నిని అమరుల్ని అందరినీ శపించేసింది. తన సంభోగ సుఖం తాలూకు అసంతృప్తితో అలమటించిపోయింది అమ్మవారు. ఎట్టకేలకు శివుడామెతో పునః అంతఃపురంలోకి నిష్క్రమించాడు. ఇంద్రాది దేవతలు గర్భము దాల్చుట. ఇక దేవతల పాటలు వినండి. అగ్ని భుజించింది దేవతలందరికీ సమానంగా చెందుతని మీకు తెలిసిందే కదా. సరిగ్గా అదే అయ్యింది. ఒక్క అగ్నిహోత్రుడు ఆ శివవీర్యాన్ని భక్షించినందువల్ల దేవతలందరూ కూడా శివవీర్య భక్షకులే అయ్యారు. దాని సారం వాళ్ళందరి కడుపుల్లోకి చేరిపోయింది. ఆ కారణంగా వాళ్ళంతా గర్భం ధరించారు. ఈ హఠాత్ సంఘటనకు బెంబేలు పడిపోయారు. మళ్ళా మహేశ్వరుణ్ణి ఉద్దేశించి గోడు గోడున విలపించారు. పునః వచ్చాడు పురారి. తమ కష్టం చెప్పుకున్నారు దేవతలు. వమనం చేసుకోమన్నాడు శివుడు. దేవతలంతా తమ తమ గర్భస్థమైన శివరేతస్సు సమస్తాన్ని వమనం చేసుకున్నారు. వారికది అగ్ని వలన సంక్రమించింది మాత్రమే కావటం వల్ల వారు తిరిగి వెడలగ్రక్కారే కానీ సంకల్పపూర్వకంగా స్వీకరించినందువల్ల అగ్ని మాత్రం దానిని వమనం చేయలేకపోయాడు. ఈశ్వరుణ్ణి శరణు కోరాడు. శివుడు నారదుణ్ణి చూశాడు. అప్పుడు నారదుడు, అగ్నిహోత్ర, శీతాకాలం వేకోజాములో చన్నీటి స్నానం చేసే ఆడవారికి నీ ఎందున్న శివరేతాన్ని అందించు అని సలహా ఇచ్చాడు. ఆ ప్రయత్నంలో పడ్డాడు అగ్ని. సుబ్రహ్మణ్యోత్పత్తి. సప్తర్షుల భార్యలు ప్రాతస్థానం ఆచరించారు. గంగలో విపరీతమైన చలికి గురయ్యారు. చలి కాచుకోవాలని అగ్నిని మధించారు. అరుంధతి వారించింది. వినలేదా వనితామణులు? అరుంధతిని తిరస్కరించి ఆ మునిపత్నులంతా మంట పెట్టుకొని చలి కాచుకోసాగారు. అదే సమయం అనుకున్న అగ్ని తన వేడి ద్వారా ఆ ఆరుగురు మహర్షుల స్త్రీల రోమకూపాల్లోకి కూడా తన ఒంట్లో ఉన్న వేడిని దింపేసుకుని అమ్మయ్య అనుకున్నాడు. శివరేతం లోపల పడటమే ఆలస్యంగా గర్భవతులయ్యారు ఆ కృత్తికలు. ఋషులు వాళ్ళని శంకించి ఇళ్ల నుంచి తరిమేశారు. భర్తలకు ఎడంగా ఉంటూ శివతేజాన్ని భరించలేక దానిని హిమవత్పర్వతాలలోని కైలాస శిఖరాన విసర్జించారు. హిమవంతుడు ఆ మహాతాపాన్ని తట్టుకోలేక గాలిని సహాయం కోరాడు. గాలిదేవుడా రేతాన్ని అతి కష్టం మీద ఎత్తుక వెళ్ళి గంగ కడుపులో పడేశాడు. చల్లని తల్లి గంగమ్మ.
కానీ శివవీర్యధారణంతో ఆమెకు కూడా కాక ఎక్కిపోయింది. తన కెరటాలతో దానిని విచ్ఛిన్నం చేస్తూ రెల్లు పొదల నడుమకు చేర్చింది. అలా ఆరు స్థానాల్లో పరిపక్వమైన శివవీర్యం మార్గశిర శుద్ధ షష్ఠి తిథి నాడు కుమారుడిగా పరిణమించింది. కుమారస్వామి లీలలు. ఆ శిశువల్లా రెల్లు దుబ్బల్లో పడి ఉండగా అక్కడికి విశ్వామిత్రుడు వచ్చాడు. లోకోత్తరమైన తేజస్సుతో వెలిగిపోతున్న ఆ బిడ్డను చూచి ఆశ్చర్యపోయాడు. దర్శనమాత్రం చేత ఆనందంతో తల వంచి మొక్కాడు. అప్పుడు ఆ కుమారుడు తనకు యుక్తమైన వైదిక కర్మలు నెరపమని విశ్వామిత్రుడిని కోరాడు. నేను బ్రాహ్మణుడును కాదు, గాధి అనే రాజు కొడుకును. వైదిక కర్మకు నాకు అర్హత లేదు అన్నాడా గాధేయుడు. నవ్వాడు కుమారుడు. నిన్ను బ్రహ్మగా అనుగ్రహిస్తున్నాను. నా ఉనికిని నా జన్మను రహస్యంగా ఉంచు. ఇకపై నువ్వే నాకు పురోహితుడవన్నాడు. బ్రహ్మానందపడిపోయాడు గాధేయుడు. తక్షణమే జాతకర్మలు నెరవేర్చాడు. కుమారస్వామి అనుగ్రహంతో విశ్వామిత్రుడు దివ్యజ్ఞానం పొందాడు. అది జరిగిన అనంతరం అగ్ని వచ్చాడు. కుమారుణ్ణి ముద్దాడాడు. శక్తి అనే ఆయుధాన్ని ఇచ్చాడు. ఆ ఆయుధాన్ని ధరించిన కుమారుడు ఒక పర్వతాన్ని ఎక్కి శిఖరాన్ని కొట్టాడు. ఆ శిఖరం పిళపళార్భాటాలతో నిలబడిపోయింది. ఆ శిఖరం పిళపళార్భాటాలతో నేలపడిపోయింది. శివవీర్యోద్భవుడి గురించి తెలిసిన తారకుడు ఆ కుమారుణ్ణి వధించమని పది పద్మాల సైన్యాన్ని పంపాడు. కుమారతాడిత శిఖరపతనం వల్ల ఆ పద్మదశకము కూడా ఆ బండ కింద పడి సమసిపోయింది. ఆ శిఖర భేదనం వల్ల భూమి కంపించిపోయింది. లోకాలలో హాహాకారాలు చెలరేగాయి. సకలలోక పాలనాధికారి అయిన ఇంద్రుడు తన సేనలతో సహా దిగివచ్చాడక్కడికి. ఈ మహార్భాటకారకుడిని చూచి ఆశ్చర్యపోయాడు. అతన్ని నిరోధించాలనుకున్నాడు. తన వజ్రాయుధంతో కుమారుడి కుడి భాగాన కొట్టాడు. తక్షణమే శాఖుడనే పురుషుడు ఉదయించి విజృంభించాడు. ఈసారి ఇంద్రుడు కుమారుడి ఎడమ భాగాన కొట్టాడు. ఇటు నుంచి విశాఖుడు ఆవిర్భవించి దేవసేనల్ని అట్టుడికింపజేశాడు. అయోమయంలో పడిపోయిన అమరేంద్రుడు ఈసారి కుమారుడు హృదయాన్ని వేధించాడు. తత్ఫలంగా నైగముడు అనే మహాపురుషుడు అవతరించాడు. నలుగురు ఏకమై నాకాధిపుడిని నరికివేయబోయేసరికి పరుగు పరుగున బ్రహ్మ వచ్చి కుమారుణ్ణి ప్రార్థించి శాంతింపజేశాడు.
ఇక ఇంద్రుడు వెన్నుచూపక తప్పలేదు. అదే సమయాన వచ్చారు ఆరుగురు మునిపత్నులు. అదే వారే కృత్తికలు. నా బిడ్డ అంటే నా బిడ్డని వాదులాడుకున్నారు. ముందుగా నేను సంయమివ్వాలి అంటే కాదు, నేను ముందుగా సంయమివ్వాలని కలహించుకోసాగారు. కరుణాంతరంగుడా కుమారుడు వారి ప్రేమాతిశయాన్ని గుర్తించాడు. తక్షణమే ఆరుముఖాలు కలవాడుగా మారిపోయి ఆరుగురు తల్లుల వద్ద ఏకకాలంలో సంయం స్వీకరించాడు. కృత్తికల ఆరుగురు కుమారుణ్ణి తమతో తీసుకుని వెళ్ళిపోయారు. శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ కొట్టి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మీ బంధుమిత్రులకు కూడా నా ఈ వీడియోలను షేర్ చేయండి. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్జల సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.